పూర్వం దూర్వాస మహర్షి ఇంద్రుడికి ఒక దివ్యమైన పారిజాత పుష్పమాలను బహుకరించాడు. అయితే ఇంద్రుడు ఆ మాలను ఐరావతం అనే తన ఏనుగు తలపై పెట్టగా అది ఆ మాలను తీసి కిందపడేసింది. దీంతో ఆగ్రహించిన దూర్వాస మహర్షి దేవతలందరూ శక్తిహీనులవుతారని శపించాడు. ఈ శాపం కారణంగా దేవతలు అసురుల చేతిలో ఓడిపోవడం మొదలుపెట్టారు. శక్తిహీనులైన దేవతలు శ్రీమహావిష్ణువును శరణు వేడుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి సలహా మేరకు దేవతలు అసురులతో సంధి చేసుకుని పాలసముద్రాన్ని మథించడానికి సిద్ధమయ్యారు. అయితే మందర పర్వతం చాలా బరువుగా ఉండటం వల్ల అది సముద్రంలో మునిగిపోవడం మొదలుపెట్టింది. అప్పుడు సముద్ర మథనం ఆగిపోకుండా ఆ పర్వతాన్ని నిలబెట్టడానికి శ్రీమహావిష్ణువు కూర్మ అవతారాన్ని ఎత్తి తన వీపుపై మందర పర్వతాన్ని మోశాడు. విష్ణువు కూర్మావతారంలో మందర పర్వతాన్ని స్థిరంగా నిలబెట్టడం వల్ల సముద్ర మథనం నిరాటంకంగా కొనసాగింది. ఈ మథనం నుండి అమృతం ఉద్భవించింది. కూర్మావతారం స్థిరత్వానికి, సమతుల్యతకు ప్రతీక. ఇది జీవితంలో ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి అంతర్గత స్థిరత్వం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది.